Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? ఏదో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు ముగ్గు చాలా బాగుంది కదండి, టోపీ మ్యాన్ ముగ్గు అనమాట. నాకు ఇలా వాకిట్లో రకరకాల ముగ్గులు వేయటం చాలా ఇంట్రెస్ట్ అండి, ఇష్టం కూడా అన్నమాట. చక్కగా ఎంత పెద్ద ముగ్గేస్తే అంత ఇష్టము, కానీ వాకిలి ఎంతో లేదు కదా, అందుకని చెప్పి చిన్న ముగ్గే వేశాను. ఈయన పూజ అయితే జరుగుతూ ఉంది. నేను ఇంకా వంటింట్లో గబగబా వంట అయితే చేసేయాలి. ఇవాళ ఏంటంటే గుత్తొంకాయల కూర వండుదామని చెప్పి ఇంకా స్టార్ట్ చేశానండి. అది కూడా శనగపిండి కూర వండుతాం కదా, అది అలా వండేసేసి వంట చేసేసుకున్న తర్వాత ఈరోజు చాలా పనులు ఉన్నాయండి. గబగబా గబగబా అయితే చేసేసుకుందాము. ఏంటంటే ఇల్లు దులపటము చెప్పాను కదా, ఇవన్నీ తడిగుడ్డ పెట్టేసేసుకొని ఈరోజు మ్యాక్సిమం పండగ పనులు అయితే మొత్తం చేసేసేద్దాము. ఇలా శనగపిండిలో సన్నగా ఉల్లిపాయలు తరిగేసి పచ్చిమిరపకాయలు, మనం పకోడీ పిండి ఉంటుంది కదండి, అలా అయితే కలుపుకొని వంకాయలో కూరేసుకోవాలి. లైట్గా నూనె వేసి నేను ఇలా అయితే ఆవిరి మీద ఉడికిస్తా ముందుగా. చక్కగా నిండుగా నూనె పోసి వేయించినా చాలా టేస్ట్ వస్తుందండి వంకాయ. కానీ మరి అంత నూనె పోయడం అంటే ప్రతిరోజు కష్టం కదా మనకి, అందుకనే ఎక్కువగా కొద్దిగా నూనె వేసేసి పైన మూత పెట్టేసి నేను ఉడికిస్తానండి. బాయిల్ బాయిల్ చేసి అప్పుడు వేపుతా అనమాట. చాలా బాగుంటుంది ఆ కూర కూడా. అలా కూడా పూర్తిగా నూనెలో వేయించకుండా ఇలా ఇలా వస్తుందన్నమాట. అప్పుడు చారు అయితే పెట్టేశానండి ఈరోజు, ఈ రెండే. తర్వాత టమాటా పచ్చడి కూడా చేద్దామనిపించింది, ఇంకా కారం కారంగా తిందాము అని. ఇంకా అందుకని పచ్చళ్ళు చేసి కూడా చాలా రోజులైంది రోటి పచ్చళ్ళు. కాబట్టి ఇదిగోండి వంకాయ కూర, చారు, టమాటా పచ్చడి అనమాట మాది మాత్రం.
టమాటా పచ్చడి,
మీరేమేం చేశారు ఇంట్లో అన్నది కామెంట్ చేయండి.
చారు.
తర్వాత మరి టిఫిన్కి ఏదన్నా చెయ్యాలి కదా, పిల్లగాడు మళ్ళీ సెవెన్ కల్లా వెళ్ళిపోతాడు. నేను మొన్న
దీంట్లో మొన్న ఆవాలు మెంతులు వేసానండి. ఇలా చిన్న చిన్నగా మొలకలు అయితే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడైతే చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి వీటన్నిటిని ఇప్పుడు మనమైతే కోసేద్దాం.
సిజ్జర్ తీసుకొస్తే చక్కగా కట్ చేసుకుని వెళ్ళొచ్చు, నేను మర్చిపోయాను. సరే ఇలా లాగేస్తే వచ్చేస్తుందేమో అని అయితే ట్రై చేశాను. అంటే ముందుగా వాటర్ వేసి ఉంచినా సరే వచ్చేస్తుందండి కొంతసేపు. నేనంటే అనుకోలేదనమాట సడన్గా. సర్లే అన్నం ఎలాగో ఎక్కువ వండాను కదా, ఇలాగా చక్కగా పోపులాగా వేసేద్దాము అని చెప్పి అనిపించింది నాకు.
అసలు వీటిని తింటే చాలా చాలా మంచిదన్నమాట.
అన్నీ ప్రస్తుతానికి ఇవన్నీ కోస్తే ఇంత అయితే అయ్యాయి కదా. ఇంకా ఇవి ఇవి పెరిగాక చూద్దాం. పెట్టాను కదండి నేను అంతకుముందు, ఏంటది మరువం మరువం ఇలా తీసుకొచ్చి అవైతే అన్నీ కూడా చచ్చిపోయాయి అనమాట. బాగా తడెక్కువైపోయో ఏంటో అసలు అన్నీ ఒళ్ళిపోయాయి. తర్వాత తను చెప్పాడు ఏమని అంటే, ఇలా పెట్టి ఉంచేసేయండి, అవే నీళ్ళలో ఎక్కువగా నీళ్ళలో ఉండాలి అప్పుడే బాగుంటాయి అని చెప్పి. సరే నేనైతే ఇలా ఉంచేసాను. ఇంకా అమ్మవారికి ఒక్కొక్కటి పెట్టచ్చు కదా అని చెప్పి చక్కగా ఒక్కొక్క మరువం కాడ తీసుకెళ్ళి శివుడికి కానీ అమ్మవారికి కానీ పూజ చేస్తే రోజు చాలా మంచిదన్నమాట. ఇవేమో చంద్రకాంత అండి, దాంట్లోనే తులసి ఉందన్నమాట. చంద్రకాంత మొక్కలు మన ఇంట్లో వేసి పూస్తే గనక పెడదామని చెప్పి ఇలా అయితే తీసుకొచ్చి వేశాను. అవేమో కలబంద, మీరు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళిపోయి కడిగేసి ముందుగానే ఇలా తరిగి పెట్టి ఉంచేసుకున్నాను నేను కావలసినవన్నీ. తర్వాత వీటిని చక్కగా చిన్న చిన్న పీసెస్గా చేసేసి
తర్వాత బూర్లు ముక్కల్లో పోపు వేసేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను. కరివేపాకు ఒక్క నాలుగు రెమ్మల కరివేపాకు వేసేసి వేడి వేడి అన్నం అండి, చక్కగా దాన్ని తీసి పోపులో వేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేగినవన్నమాట పోపు. దానిలో వేసేసి క్యారెట్ ముక్కలు, అల్లము, వెల్లుల్లిపాయ అయితే వేయలేదులేండి. నేను వెల్లుల్లిపాయ ఎక్కువ వాడను అసలు, చాలా తక్కువ, ఎప్పుడో. ఇలాగ తరిగిన చక్కగా ఆవకూర మొత్తాన్ని కూడా దీంట్లో కలిపేసుకొని వేడివేడి అన్నంలో, తర్వాత కొత్తిమీర కూడా తరిగుంచుకున్నాం కదా, ఆ కొత్తిమీర ఆవకూర వేసేసి చక్కగా టిఫిన్ లాగా పెట్టేసాను అనమాట పిల్లలకి. ఎంత మంచిదోనండి పిల్లలకి ఇలా చక్కగా ఫ్రెష్గా చేసి పెడితే అనమాట. అప్పటికప్పుడు వచ్చినవి, లేకపోతే పెసరు పెసర్లు వేసామనుకోండి పెసర మొక్కలు వస్తాయి కదా, అవి కూడా మంచిదంట. అలాగా చక్కగా ఏ వచ్చినా సరే మొలకలతో ఉన్నప్పుడు, అంటే రెండు రెండు ఆకులే ఉంటాయి కదా, అవి మంచి ప్రోటీను, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి ఆ ఆకుల్లో, ఆ కాండంలో. కాబట్టి చక్కగా పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ అందుతుంది. అలా అయితే పెట్టేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసేసి మా అమ్మాయిని దింపి రావాలండి నేను స్కూల్లో వెళ్ళి. ఇలాగా వంట పని కొద్దిగా పిల్లలకి టిఫిన్ల పని అయిన తర్వాత ఒక గురువారం అనుకున్నానండి, మార్గశిర మాసంలో ఒక్క గురువారం అయినా సరే పూజ చేద్దాము అని చెప్పి ఇలా ఆవు పేడతో చక్కగా అలికేసి ముగ్గులు పెట్టుకొని చక్కగా లక్ష్మీదేవి ఫోటో పెట్టి, అందుకే సింగిల్గా చక్కగా లక్ష్మీదేవి ఫోటో పెట్టి పూజ చేద్దామని ఈ ఫోటో తీసుకున్నా అనమాట. మాల అయితే కట్టేశానండి చక్కగా. నిన్నే మాల కట్టేసి తమలపాకుతో చక్కగా కిందకి కిందంతా పేర్చేసుకొని పూజ అయితే సిద్ధం చేసుకున్నాను. ఎంత మనస్ఫూర్తిగా చేసుకున్నాను అండి ఈరోజు. మనం పూజ చేసేటప్పుడు ఏ కోరిక నేనైతే కోరుకోను అనమాట. చక్కగా ముందైతే పూజ అయిపోతుంది చక్కగా సవ్యంగా. పసుపు కుంకుమ వేసేసి తమలపాకుల పైన అంటే ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేద్దామనిపించింది. ఆవు నెయ్యి మరీ ఎక్కువ వేడి చేయలేదు, కొద్దిగా పేరుకుపోయింది కరిగే అంతవరకు వేడి చేసి తీసుకొచ్చి ఆవు నెయ్యితో దీపం పెట్టి చక్కగా అమ్మవారి శ్రీ సూక్తం ఉంటుంది కదండి, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహతాం మావాహ జాతవేదో లక్ష్మీమునపగామినీం యస్యాం హిరణ్మయీం విందేయం గామస్వం పురుషానహం. ఆ శ్రీ సూక్తంతో దాన్ని సంపుటీకరించి చక్కగా పదహారు ఉపచారాలతో లక్ష్మీదేవికి పూజ అనేది చేసేసుకున్నా అనమాట. చాలా మనస్ఫూర్తిగా ఉందండి అమ్మకి పూజ చేసుకొని దూపం వేసి చక్కగా ఇంకా పరవాణం చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. కానీ ఇంకా పాలు, తేనె, ఫ్రూట్సు అయితే నైవేద్యం పెట్టేసా అనమాట. అష్టోత్తరం కోసం ఈ పూలైతే ఉంచుకున్నాను. మారేడు దళాలు కూడా తీసుకొచ్చానండి. చక్కగా అమ్మవారి అష్టోత్తరం చేసేసుకున్నాను అనమాట. ఓం ప్రకృతయన్మ వికృతయన్మ విద్యాయన్మ సర్వభూత హితప్రదాయన్మ అని ఉంటుంది కదండి అష్టోత్తరము. ఇంకా నానా రకాల స్తోత్రాలు ఒక రెండు మూడు చదివేసుకొని మనస్ఫూర్తిగా కూర్చొని చక్కగా తెల్లారుజామున కాకపోయినా నాకు వీల వీలైన టైంలో నేనైతే పూజ చేసుకుంటానండి చక్కగా అనమాట. పిల్లలందరినీ అంతకుముందు కాలేజీకి వెళ్ళక ముందైతే మా అమ్మాయి చిన్న పిల్లలు అప్పుడు అలాగే చేసేదాన్ని. పిల్లలని పడుకోబెట్టేసిన తర్వాత పూజ చేసుకునేదాన్ని అనమాట. చిన్నప్పుడు చక్కగా ఏముంది పది పది పదక ప తొమ్మిదిన్నర పదింటికి చక్కగా పిల్ల పిల్లకి చక్కగా సిర్లాకో ఏదో ఒకటి పెట్టేసేసి వేడి వేడిగా నీళ్లు పోసేసి పడుకోబెట్టేసేదాన్ని. తర్వాత పూజ చేసుకునేదాన్ని. అలాగ పూజ మాత్రం మానకుండా చేసేదాన్ని అనమాట. చక్కగా కుంకుమ పూజ చేసేసుకొని ఇలాగా బొప్పాస్కాయ ఉంది సమయానికి ఇంట్లో, ఆ బొప్పాస్కాయ, పాలు, తేనె, పటికి బెల్లం నైవేద్యం పెట్టేసుకొని హారతి ఇచ్చేసాను అనమాట. ఇదొకటి చెప్పడం మర్చిపోయానండి. ముందు వినాయకుడిని కూడా పూజ చేశాను. పక్కన కుడి చేతి వైపు చిన్న వినాయకుడు ఉన్నాడు చూడండి, వెండిది. వినాయక స్వామికి పూజ చేసిన తర్వాతే అప్పుడు నేను లక్ష్మీదేవికి పూజ చేసుకున్నా అనమాట. హారతి అయితే తీసేసుకుందాం చక్కగా. లక్ష్మీ రావే మా ఇంటికి.
నా గొంతుకైతే జలుబుతో చాలా పాడైపోయిందండి. చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది వాయిస్ మాట్లాడడానికి. మీకు వినడానికి ఎలాగ ఉందో మరి ఏమీ అనుకోకండి. తర్వాత ఇంకా సాయంత్రం నుంచి ఏం చేశానంటే, నేను సాయంత్రము అంటే నాలుగింటి దగ్గర నుంచి మా అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి బూజులు అయితే దులిపేశాను. మీకు రెండు రోజులు వ్లాగు, రెండు రోజులే కాదండి మూడు రోజులు వ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ అదేంటి లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాతే దులిపేశారా అని అయితే అనుమానం రావచ్చు మీకు. లక్ష్మీదేవి పూజ చేసింది గురువారం అండి, నేను దులిపింది శనివారం అనమాట. ఈ విధంగా పండగ పనులు అవుతూ ఉన్నాయి. అమ్మో, పండగ పనులు అంటే చాలా కష్టమండి నిజంగా. ఆంధ్రాలో మనం సంక్రాంతి చాలా బాగా చేసుకుంటాం కదండి తెలుగు వాళ్ళము. పది రోజులు ముందు నుంచి ఈ హడావిడి ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే నేను సామాన్లు అవన్నీ తీసి తోమలేదు. మామూలుగా అయితే ఇత్తడి సామాన్లు ఉన్నవాళ్ళు, రాగి సామాన్లు ఉన్నవాళ్ళు అన్నీ తీసుకొచ్చేసి ఈ పండక్కి కడిగేసి బోర్లు ఇచ్చేసేసుకుంటారు. అరిసెలకని చెప్పి బియ్యం పోసానండి. అవి చక్కగా నానిపోయాయి. వాటిని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసేసి మరబట్టించుకొచ్చేసాను నేను. జల్లించేసుకొని, ఇవేమో కాళ్ళ కింద మ్యాట్లు అనమాట. వీటిని కూడా వాషింగ్ మిషన్లో వేసేయాలండి. చేత్తో ఉతకడం చాలా తక్కువ నేను బట్టలు. ఇదిగోండి మొదలెట్టేసాం అనమాట అరిసెలు చేయడము. పండగ అంటే సంక్రాంతి పండగ అంటే అరిసెలు తినకపోతే పండగే అనిపించుకోదు. అందుకని చెప్పి అరిసెలు కంపల్సరీగా చేద్దామని స్టార్ట్ చేసాము, చేసేసాం. మూడు కేజీలు బియ్యం పోసానండి నేను. కేజీన్నరేమో బెల్లం వేసాను అనమాట. కేజీన్నర ఏం కాదు, ముప్పావు కేజీ బెల్లం. తొంభై అరిసెలు అయితే వచ్చాయి. మొన్న షాప్లో కనుక్కుంటే చేసేవాళ్ళని ఇరవై అరిసెలు రెండు వందల యాభై రూపాయలు అయినా అయితే చెప్పారనమాట. నలభై అరిసెలు కావాలంటే ఐదు వందలు పెట్టుకోవాలి మనం. ఇంట్లో చేసుకుంటే ఆ తీరు వేరు కదండి, అందుకని ఇంట్లోనే చేసేసాము. మేము సంక్రాంతికి టూర్కి అయితే వెళ్తున్నామని చెప్పాం కదా, ఏం టూరు అన్నది మీకు ఆల్రెడీ రెండు మూడు వెనకాల వీడియోస్లో మీకు షేర్ చేసేసాను. బట్టలు అయితే సర్దేసుకున్నాం అనమాట అన్నీ కూడా. ఇంకా బయలుదేరి వెళ్ళటమే మేము. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు చాలా ప్లేసెస్ కూడా షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి మన ఛానల్ని, చాలా బాగుంటుంది అనమాట. పిల్లల్ని కూడా ఒకసారి చూసుకోమన్నాను, సర్దుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత అడుగుతుంటారు అన్నీ పెట్టుకున్నారా లేదా అన్నది, ఇది పెట్టలేదు అది పెట్టలేదు అని చెప్పి. అందుకని వాళ్ళని పిలిచేసి అన్నీ పెట్టుకున్నారా లేదా ఒకసారి కంపల్సరీగా చూసుకోమని అయితే చెప్పేశాను. మనం సాయంత్రం మా అత్తగారి ఇంటికి వెళ్ళిపోయి రేపొద్దున ట్రైన్కి అయితే వెళ్ళిపోదాము. మీకు అక్కడి నుంచి ప్రతి విషయం కూడా షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మనం ఎక్కడికన్నా ఊరు అంటే గోరింటాకు కామన్ కదా, నెయిల్ పాలిషు, గోరింటాకు ఇవన్నీ పెట్టేసుకోవాలి.
అప్పుడే ఊరెళ్తున్న ఫీలింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఏదన్నా ప్రయాణం ఉన్నప్పుడే ఏదో ఒకటి వస్తాయన్నమాట. రెండు రోజుల నుంచి వాటర్ ఫిల్టర్ అయితే పాడైపోయిందండి. అతను వచ్చేసి మెకానిక్ వచ్చేసి బాగు చేసి అయితే వెళ్ళాడు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.
చిన్న క్లిప్.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తా.